నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తున్నారు కదా, ఖచ్చితంగా వెయిట్ చేస్తారు. ఎందుకంటే పిచ్చుకల్ని చూడాలి కదా, నెక్స్ట్ టైం ఎలా ఉంటాయి అనేది ఖచ్చితంగా చూపిస్తాను. ఈ వీడియోలోనే ఉంది, స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఈ పిల్లలు పెట్టాయా పెట్టలేదా అనేసి. ఇక్కడ చూడండి ఎన్ని కాయలు వచ్చాయో కదా. ఈసారి వద్దన్నా సరే వస్తున్నాయి టమాటాలు. ఇక్కడ చూడండి పిచ్చుక గుడి అయితే చూపిస్తున్నాను. చాలా కష్టపడి తీసానండి, అసలు కనిపించట్లేదు, దాంకొని ఉన్నాయి అవి. వాళ్ళ అమ్మ చెప్పిందేమో దాంకోండి అనేసి. ఇక్కడ నేను స్లోగా పెట్టి చూపిస్తున్నాను చూడండి, కదులుతున్నాయి లోపల. సో 3 పిల్లలు, I think 3 అనుకుంటున్నాను, అక్కడ ఎన్ని ఉన్నాయో తెలీదు. డిస్టర్బెన్స్గా ఏమైనా సౌండ్ ఉంటే ప్లీజ్ అర్థం చేసుకోండి, చిన్న పాప ఉంది కదా, అరుస్తూ ఉంటుంది. ఇక్కడ నా చిన్ని తల్లి చూడండి, ఇదే ఇక్కడ అరుస్తుంది, వాయిస్ ఇస్తుంటే మొత్తం కోస్తుంటే కలెక్ట్ చేస్తుంది అనమాట. ఎన్ని ఉన్నాయి చూడండి. ఈసారి కాకరకాయలు కూడా చూపిస్తున్నాను. కాకరకాయలు అయితే అసలు చెప్పలేదు, టమాటాలు ఎన్ని వచ్చాయి అవి కూడా అన్నీ వచ్చాయి, వీడియోనే తీయలేదు, అంత బోర్ కొట్టేసింది, ఊరికే ఏం తీస్తారనేసి. అవన్నీ ఎన్ని కేజీలు ఉంటాయో ప్లీజ్ కామెంట్ చేయండి.